సో మీకు మొన్న చూపించిన వీడియోకి ఇప్పటికి చాలా గ్యాప్ వచ్చేసిందండి, ఏమనుకోకండి. ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను సస్పెండ్ అయ్యానని చెప్పేసి. దాని గురించి చిన్న ప్రాబ్లం అయింది, నేను ట్రై చేశాను కానీ ఇంకా పనవలేదన్నమాట. సో దాని గురించి మీకు వీడియోలు పెట్టడానికి చాలా లేట్ అయిందండి, ఏమనుకోకండి. సో ఇదండి ఇప్పుడు ఇది సెకండ్ పార్ట్ మాట. ఏంటంటే మొన్న మీకు చూపించాను చూడండి, ఎవల్యూషన్ ఎలా జరిగింది అది ఇది అని చెప్పేసి చూపించారు కదా వీళ్ళు, China తరపు నుంచి ఎలా జరిగిందని. అలాగే ఇది దానికి కంటిన్యూ మాట. ఏంటంటే ఇక్కడ ప్రస్తుతానికి చూడండి మీరే, అంటే చుట్టుపక్కలన్నీ ఇదే ఎగరేస్తున్నారు చూడండి ఫైర్స్. అది ఏంటంటే మెటల్ మాట. మీకు చాలా వీడియోలో నేను చూపించాను. వీళ్ళు మెటల్ని ఏం చేస్తారంటే గాల్లోకి ఎగరేసి మోల్టన్ మెటల్ని టాప్ అని కొడతారు. కొట్టగానే అది చిందులేస్తుంది అన్నమాట ఇలాగా. సో యాక్చువల్ చాలా డేంజరస్ అండి, దరిదాపులు ఉండకూడదు ఇది. కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి వస్తే మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇది వచ్చేసి ఇలాంటి షోస్ వచ్చేసి కైఫాంగ్, లోయాంగ్, గోయిలిన్, చాంగ్డులో ఉంటాయి, అక్కడే ఉంటాయి, ఇంకెక్కడ ఉండవండి. కానీ కైఫాంగ్ అయితే the best shows ఉంటాయండి. మీరు వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి ఆడికి. చూసారు ఎలా ఉందో, మామూలుగా లేదు కదా ఆ ఫైర్స్ అది ఇది. ఇవి ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఈ ఫైర్లు ఇవన్నీ చేయడం ఏంటంటే వాళ్ళు ఆ టైంలో యుద్ధాలు చేసేటప్పుడు, ఆ టైంలో ఏదన్నా శత్రువులు వచ్చేటప్పుడు అలా పైకి వేసేవాళ్ళు అనమాట ఇలాగ. అంటే మీకు చెప్తున్నాను, కింద నుంచి వాల్ క్లైమ్ చేస్తారు కదండి పైకి, వాళ్ళు క్లైమ్ చేసేటప్పుడు ఇలాంటివన్నీ వేసేవారు అనమాట. వేయటం వల్ల ఏంటంటే ఎనిమీస్ వాళ్ళ మీద పడడం, వాళ్ళు ఏమో చేయలేకపోవడం, వాళ్ళేమో క్లైమ్ చేయలేరు అనమాట. అది మెయిన్ ఉద్దేశం. ఇగోండి ఇవి కూడా అంతే, ఎవరన్నా దరిదాపులకి ఎవరన్నా ఎనిమీస్ వచ్చినా ఇలాగ వాడేవారు అనమాట. ఇప్పుడు తిప్పుతున్నారు చూడండి చేతుల్లో, అదేంటనుకుంటున్నారు, అది కూడా మోల్టన్ అల్యూమినియమే, కాకపోతే దాన్ని తిప్పి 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 మీదకి ఇసురుతారు అనమాట. చాలా లాంగ్ డిస్టెన్స్ వెళ్తుంది అది. అలా విసరడం వల్ల కూడా అది ఫైర్ అనేది బాగా వస్తుంది. ఏంటంటే ఫస్ట్ మనకి ఫైర్ పవర్ అనేది ఇలాగే స్టార్ట్ అయింది కదండి, నూనె నుంచి, యారోస్ నుంచి, ఇలాగ మోల్టన్ అదే కరగబెట్టిన ఇనుము ఏదో ఉంటాయి కదండి స్టీలు, వాటి నుంచి ఇలాగ మనకు వచ్చింది. అదే వీళ్ళు వాడేవారు అనమాట. అదిగోండి వస్తున్నారు చూడండి మన వారియర్స్. ఇప్పుడు మీకు ఇదంతా చాలా చాలా లాంగ్గా ఉంది. సో మీకు షార్ట్గా చూపించేస్తానండి, అంటే మీకు కొంచెం స్పీడ్గా చేస్తాను, ఒకసారి చూడండి మీరే. ఇది చూడండి, ఇవి వచ్చేసి ఇక మార్షల్ ఆర్ట్స్ అన్నమాట. అంటే ఎక్కడ ఎదురకుండా అదే చేస్తుంది ఎవరు అనుకున్నారు, మన బోధిధర్మ. మీకు అప్పుడు షాలిన్ వీడియో చూపించాను కండి, అది మొత్తం China ఆర్మీ అంతా ఆయన దగ్గరకు వచ్చి సరెండర్ అయ్యారన్నమాట. అలా చూపించారు వాళ్ళు బోధిధర్మాని. ఆ తర్వాత నుంచి వీళ్ళు నెక్స్ట్ జనరేషన్ ఆర్మీ అన్నమాట. ఆ ఆర్మీ నుంచి వీళ్ళు తయారయ్యారు.
వీళ్ళకి ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్ ఆర్మీ ఎలా తయారైందో మనం చూపిస్తారన్నమాట. ఫస్ట్ ఏంటంటే చిన్న చిన్న కర్రలతోనూ, కొడవలతోనూ, ఆ తర్వాత నెక్స్ట్ ఆర్మీ, నెక్స్ట్ జనరేషన్, ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్, ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్, ఇలాగమాట. ఒకదానితో ఒకటి చాలా జనరేషన్స్ వచ్చి వెళ్తూ ఉంటాయన్నమాట. ఇలాగ వీళ్ళు చేశారు దీన్ని. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి తైజీ మాట. ఇప్పుడు మనకు చూపిస్తుంది వచ్చేసి తైజీ. చూసారా, ఇది వచ్చేసి తైజీ. అయితే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే Taiji before and after China అని చెప్పి చెప్పాలన్నమాట. ఏంటంటే తైజీ వచ్చిన తర్వాత నుంచి వీళ్ళని కంట్రోల్ చేసుకోవటం, వీళ్ళ మైండ్ గేమ్స్ ఆడడం ఇవే బాగా నేర్చుకున్నారన్నమాట. సో తైజీ అనేది వీళ్ళకి చాలా స్పెషల్ అండి, మామూలు కాదు. సో తైజీ గురించి ఒక కంప్లీట్ ఒక సిటీ ఉందంటే నమ్మరండి మీరు, నిజం చెప్తున్నాను. ఒక కంప్లీట్ సిటీ ఉంది తైజీ హోమ్ టౌన్ గురించి. చూసారా, మనకు ఒక్కటి గమనిస్తానండి ఈ టైంలో అది ఒక స్లో ఎఫెక్టివ్ మోడ్లా ఉంది కాబట్టి అది మొత్తం నార్మల్ అండి, నార్మల్ వచ్చేసి, కానీ అంత బాగా చేశారన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇంకా ఇదిగోండి ఫైరింగు, ఇంకా ఇవే మొత్తం. సో ఆ టైం నుంచి ఇంకా వాళ్ళ army, China army, imperial army అన్నమాట. ఇది ఇంపీరియల్ ఆర్మీ తయారైంది. అంటే ఒక కింగ్స్కి స్పెషల్గా ఉండే ఆర్మీ. వాళ్ళ సోర్స్ కూడా ఫైర్ వచ్చేదంట, అంతా అలా చేశారు మేడం ఆ సోర్స్ని. ఆ తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి డాన్సింగ్ మాట, పెర్ఫార్మెన్స్ అయింది. ఇదివరకు ఉన్న ఆర్మీ అది పెర్ఫార్మెన్స్ కూడా, అంటే రాజులకి రాణులకి ఆ టైంలో పెర్ఫార్మెన్స్ మనకు ఉండేది కదండి చెలికత్తులు, అలాగే వీళ్ళకి కూడా ఏదో కత్తులు ఉండేవి మాట. అది ఇదిగోండి ఇవి చూడండి ఎంత బాగుంది అసలు. ఆ టైంలోనే అంత ఫైర్ వర్క్స్ అది ఇది అంటారు. అందుగురించి China ఇది ఈ విషయంలో మాత్రం నిజంగా ఎక్కువే అని చెప్పాలి. ఆ ఫైర్ వర్క్స్ ప్రపంచం అంతా China నుంచి ఎక్కువ వెళ్తాయండి, నిజం అది. చూసారా ఎంత బాగుందో అసలు, 3D effect చూడండి. అక్కడ హాలోగ్రామ్ అండి, మర్చిపోతున్నా, మధ్యలో కొండల్లాగా అది ఇది కనిపిస్తుంది, అంతా హాలోగ్రామ్ అండి. వెనకాల ఏమీ లేదు, గాలిలో హాలోగ్రామ్ క్రియేట్ చేసేసారు వీళ్ళు. నిజంగా ఎంత బాగా చేశారో. ఇప్పుడు వచ్చేసి ఇంకా మన చరిత్ర అన్నమాట, అంటే నార్మల్గా స్టార్ట్ అయింది అన్నమాట. ఇప్పుడు నార్మల్ మోడర్న్ ఏజ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. మోడర్న్ ఏజ్లో ఏంటంటే ఇప్పుడు అందరూ అంతే రకరకాలు కంప్లీట్గా ఉన్న వీళ్ళు ఏమంటారు ట్రైబ్స్ అన్నీ కలిసి, అంటే అందరూ కలిసి China ని ఫామ్ చేశారంటండి. అర్థమైందండి ఇప్పుడు మీకు? ఇదిగోండి మనం ఇప్పుడైతే ఇక్కడికి వచ్చామన్నమాట. జింగ్ you Guan, జాయు గ్వాన్, సారీ జాయు గ్వాన్కి వచ్చామన్నమాట.
No protection
ఇదేనండి మీకు ఇప్పుడు దాకా మీకు చరిత్ర చూపించారు చూడండి, ఆ మంటలు చేసాం, అక్కడ ఫైట్లు చేసాం, ఇక్కడ చేసాం అని. అదంతా స్టార్ట్ అయింది ఈ ప్లేస్లోనేనండి.
哦，有路有路，没概念。
ఇక్కడే మొత్తం స్టార్ట్ అయింది అది. ఇక్కడికి వచ్చి అది వాల్ చూడండి, China వాళ్ళలాగా ఆ వాల్ కట్టడం అనేది కూడా ఇక్కడే స్టార్ట్ అయిందండి. మీకు ఆల్రెడీ చూపించాను China ఫస్ట్ పునాది రాయి ఎక్కడ స్టార్ట్ అయిందని. అయితే ఆ China వాళ్ళు కట్టక ముందు కట్టేసిన వాళ్ళు ఇదండి ఇది.
You are the one of the person who destroyed.
సో పైన కొంచెం వీళ్ళు రెన్యువేట్ చేశారండి చాలా మటుకు. కాకపోతే రైట్ సైడ్ ఉన్న వాళ్ళు మాత్రం సేమ్ టు సేమ్ ఇదివరకు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందండి. దాన్ని ఏం చేయలేదు అసలు. కానీ వాళ్ళ చరిత్ర అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందన్నమాట.
సో అంతా మీరు చూస్తే గ్రేట్ వాల్ ఆఫ్ China కానీ, ఇంకా అది కానీ ఇది కానీ మొత్తం అన్నీ ఒకేలా ఉంటాయి, ఒకే టైప్లో ఉన్నట్టు ఉంటాయి కట్టడాలు అన్నీ. ఎందుకంటే దీని నుంచి చూసుకున్నారు. వీళ్ళ ఉద్దేశంలో ఏంటంటే ఈ టైప్ ఆఫ్ కట్టడం అనేది వాళ్ళ లక్కీ. ఎందుకంటే ఇది కట్టక ముందు China బిఫోర్ వేరేగా ఉండేదంట, ఇది కట్టిన తర్వాత China బిఫోర్ వేరేగా ఉండేదంట, China తర్వాత వేరేగా ఉండేదంట. సో వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అవతలేపు బార్డర్ అవతలేపు ఉన్న వాళ్ళందరూ వీళ్ళ ఏమంటారు అనదర్ కంట్రీస్, ఫారిన్ కంట్రీస్, యువతలేపు అంతా చైనీస్ మాట. సో చైనాకిను వేరే కంట్రీస్కి డివైడ్ చేసేది ఇది ఒకే వాల్. సో వాల్ దూకేస్తే ఇంక అంతే మాట. సో వీళ్ళు ఏమనేవారంటే ఇక్కడ China వాళ్ళు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. అంటే ఎప్పుడైనా వీళ్ళ ఇగో చూడండి వెన్చాంగ్ హాల్ మాట. మనం ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను ఇందులో. అయితే ఈ వాల్ నుంచి బయటికి వెళ్తే మాత్రం వెనక్కి వస్తారో లేదో తెలియదు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళకున్న పప్పులు, దినుసులు, ధాన్యాలు అన్నీ తీసుకుని ఆ ఫారెన్ ల్యాండ్కి వెళ్ళేవారంట. ఫారెన్ ల్యాండ్కి వెళ్ళాలంటే మౌంటైన్స్ క్లైంబ్ చేసి వెళ్ళాలంట. మరి మౌంటైన్స్ క్లైంబ్ చేసి వెళ్ళే ల్యాండ్ ఏదండి మీరే చెప్పండి అసలు. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి తెచ్చుకునేవారంట. అప్పుడు మనీ కాదండోయ్, ఏయో ఎక్స్చేంజ్ ఏయో చేసేవారు అన్నమాట. మనీ చాలా తక్కువ మాట, సిల్వర్ ఎక్స్చేంజ్ చేసేవారు అన్నమాట. ఇది స్టేజ్ మాట. మీకు చూపించాను చూడండి, అక్కడ చలికత్తులు అలా ఇలా డ్యాన్సులు చేస్తారని చెప్పేసి ఇదే స్టేజ్. ఈ స్టేజ్ మీద వాళ్ళు డ్యాన్సులు వేసేవారండి. అదిగోండి ఇదే స్టేజ్. ఈ స్టేజ్ మీద మాట వాళ్ళు డ్యాన్సులు అన్నీ వేసేవారు మనకి. అలా ఉండేది ఇక్కడ. చాలా చాలా స్పెషల్ మాట ఈ ఏరియా. సో ఏంటంటే వాళ్ళు ఏం చేసేవారంటే ఇక్కడ నుంచి తీసుకుని కొన్ని ఐటమ్స్ని వాళ్ళ మౌంటైన్ క్లైంబ్ చేసి వేరే కంట్రీకి వెళ్ళేవారంట. అది మౌంటైన్ క్లైంబ్ చేసి వెళ్ళి ఏ కంట్రీ అండి, ఇండియా ఒకటే ఉంది. సో ఇండియాకి కానీ ఇంకా వేరే దేశాలకు కానీ వెళ్ళేవారంట. వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వనరులకి ఇక్కడ ఉన్న వనరులు ఇచ్చి తెచ్చుకునేవారంట. అయ్యి బాబోయ్, నాకు తెలుగు వచ్చేసింది, ఇంకేముంది. అది ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ ఇచ్చి, ఐటమ్స్ <laughs> సారీ అండి, ఇక్కడ ఉన్న అవి ఏమంటారండి, గూడ్స్ అండి, గూడ్స్ని ఏమంటారో తెలీదు. ఆ గూడ్స్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి అక్కడ ఇచ్చి అక్కడ ఉన్న గూడ్స్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మేవారు అన్నమాట. సో అది ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి, ఈయన వచ్చి చాలా ఫేమస్ అండోయ్. అసలు ఏంటనుకున్నా, ఆయన ఎత్తే సోడ్ ఉంటుందండి. ఆ సోడ్ వచ్చేసి ఎంత ఆల్మోస్ట్ 80 kgs ఎంత ఉంటుందండి ఆ సోడ్ నిజంగా. ఆయన అదిగోండి ఆ సోడ్, అదే అది 80 kgs ఉంటుందండి. అది ఎత్తి ఎత్తి తిప్పేవాడంట అన్న. ఒక్క మేటేస్తే గుర్రం 2 ముక్కలు అయిపోయేదంట అసలు. మామూలు విషయం కాదు కదా అది. ఇదిగోండి ఇక్కడ ఆయన ఫైటింగ్ స్కిల్స్ అవన్నీ ఇక్కడ పెట్టారు. ఎలాగెలాగ ఆయన చేసేవాడు అది ఇది అని చెప్పేసి పెట్టారు. చాలా మంచి అతనండి. కాకపోతే అతను ఏంటంటే ఒక బ్యాడ్ సైడ్ ఉన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఒక విధంగా కర్ణుడి కింద లెక్కేసుకోండి మీకు చెప్పాలంటే. చాలా మంచోడండి, దగ్గర ఉన్నాయన్నీ ఇచ్చేస్తూ ఉంటాడు అందరికీ. అదిగోండి ఇప్పుడు దేవుళ్ళ కొలుస్తున్నారు దాన్ని. దగ్గరున్నవన్నీ ఇచ్చేస్తూ ఉంటాడు. కాకపోతే తను ఉన్నది ఏంటంటే బ్యాడ్ సైడ్ మాట. ఒక బ్యాడ్ సైడ్ ఆఫ్ the వార్లో ఉన్నారంట మరి వాళ్ళ చరిత్ర ప్రకారం. అయితే ఈయన ఉన్నంత వరకు వాళ్ళని ఆ కింగ్ని ఏం చేయలేరు. సో ఆ కింగ్ని ఏమి చేయలేకపోతాం వల్ల ఏమైందంటే వీళ్ళు తన్ని చంపేయాలి. ఇంకా తన్ని చంపినప్పుడు కూడా వాళ్ళందరూ ఒక పాట రాశారండి. పాట కాదు పద్యం, ఒక పద్యం రాశారన్నమాట. నిన్ను మేము చంపాలనుకోవటం లేదు సోదరా, కాకపోతే నిన్ను మేము ఓడించలేము, ఓడించలేకపోతే మేము ఆ కింగ్ని ఓడించలేము, సో మేము ఖచ్చితంగా నిన్ను చంపాలి అని చెప్పేసి తన హెడ్ కట్ చేస్తారండి. కాకపోతే తన ఒకే ఒక చైనా చరిత్రలో ఒకే ఒక అతన్ని ఇటు మొత్తం అంటే ఎనిమీసును నార్మల్గా ఉన్న వాళ్ళు అందరూ అంటే ఎనిమీసును వీళ్ళు ఇద్దరు వచ్చి తన బ్యారియల్ చేసి తనకి సమాధి చేసి అంతా చేసింది ఒకే ఒక వ్యక్తి మాట. సో తన కనుక ఒక రైట్ సైడ్ ఉండుంటే తను విన్నేవాడు మాట. కానీ తను ఓడించలేక అందరూ కలిసి ఒక ప్లాన్ వేసి తను చంపారండి. చంపినప్పుడు కూడా పాపం అదే తన్ని కట్ అదే హెడ్ కట్ చేసిన అతను కూడా కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడంట. కానీ తను చనిపోయేటప్పుడు కూడా ప్రైడ్ మాత్రం ఏమీ చావలేదంట. అంత ప్రైడ్ మాత్రం ఏమి చావలేదన్నమాట అతనికి. అతను ఏంటంటే మనం ఒక విధంగా చెప్పాలంటే కర్ణుడు దుర్యోధన టైప్లో అంట. అంటే తన కనుక కరెక్ట్ పొజిషన్లో కరెక్ట్గా ఉండి ఉంటే ఆ టైంలో తనకి ఏం అయి ఉండేది కాదన్నమాట. లేకపోవడం వల్ల అంతగా పాపం తను చనిపోవాల్సిన టైం వచ్చింది. అలాగే ఇప్పుడు చూడండి మొత్తం ఇది వాల్ ఒక డైమెన్షన్స్ మీకు అర్థమై ఉంటుంది. ఎంత పెద్ద ఎంత తిక్కు వాలో మీకు అర్థమై ఉంటుంది. ఈ కన్నం నుంచి యువతలైపు నుంచి అవతలకి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. అంత దృఢమైన వాల్ అన్నమాట. సో చైనీస్ వాళ్ళు నమ్మేది ఏంటంటే ఏదైనా వాల్స్ అనేవి మాత్రం పక్కా ఆపేస్తాయని చెప్పేసి వాళ్ళ నమ్మకం. సో వాళ్ళ మీద బాగా నమ్మకం పెట్టుకుంటారండి. సో ప్రతిదీ వాల్తోనే పోలుస్తారు. సో మీరు ఎప్పుడన్నా ఇల్లుల్లో వాటిలో చూసినా కూడా ఆ షేప్ అయితే పెట్టుకుంటారు. మామూలుగా ఇదివరకు అంటే చిన్న చిన్న ఇల్లు ఉంటాయండి మన అపార్ట్మెంట్స్ కాకుండా అన్నిటిలోనూ అయ్యే ఉంటాయన్నమాట. సో ఇది మాత్రం బ్యాటిల్ ఫీల్డ్. ఇక్కడైతే చావ చితక కొట్టేసుకుంటారు ఎవరు పడితే వాళ్ళు. అర్థమైందండి. సో ఇక్కడికి వస్తే ఏంటంటే అందరూ ఉద్దేశం ఒక మన చరిత్ర ఎక్కడ స్టార్ట్ అయింది అని చెప్పేసి చూపించుకోవడానికి. మనకి లేదంటే అండి మనకు కూడా ఉంది, కాకపోతే మనం చూపించట్లేదు అంతే. మనకి ఈ Sindhu and Indus valley, Indus valley సివిలైజేషనే కదండి మనం. అయితే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి కూడా మనం అలా పెట్టచ్చు అని నా ఉద్దేశం ఇలాంటిది. కానీ మనం అయితే పట్టించుకోవట్లేదు అంతే, దాని మధ్య ఏం లేదు. చూడండి ఇది రైడింగ్ ట్రాక్ అంట. దేవుడా, ఇప్పుడు మన బాహుబలి చూసారండి, ఆ టైప్లో మాట ఇది. ఇదేంటంటే అదే గుర్రాలకి ఎదర కట్టి వదులుతారు, అది పస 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 తిప్పుకుంటూ వెళ్ళిపోద్ది అన్నమాట. సో అలాగా అదిగో ఇగో ఇప్పుడు ఉన్నారు చూడండి ఇక్కడ, ఈ యువతలేపేమో నూనె వేసేస్తారు, అవతలేపేమో అది కొన్నిసార్లు గుర్రాలకు కడతారు లేదా వదిలేస్తారు. అదే దొల్లుకుంటూ వచ్చేస్తుంది, కింద ఎవరున్నా వాళ్ళని తొక్కేసుకుంటూ వెళ్ళిపోద్ది. వాళ్ళు చెప్పిన విధానం బట్టి అది కనీసం 800 to 700 to 800 kgs ఉంటుందంట.
సో అది ఒక్కసారి దొల్లిందంటే మీరే అర్థం చేసుకోండి, ఒక 10 to 20 kgs ఒక రాయే మనిషిని ఎగరేస్తుంది. అలాంటప్పుడు 800 kgs అంటే అసలు ఏంటండి అది చూసారా, మెయిన్ అది అక్కడ చుట్టూ మధ్యలో ఉంది చూడండి, అది మెయిన్ మాట. ఇక్కడ ఏంటంటే ఇంకో రహస్యం ఏంటంటే ఈ ప్రతి వాల్కి కింద ఒక స్వరంగం ఉందండి. ఆ స్వరంగంలోకి వెళ్ళనివ్వట్లేదు ఎవరిని. సో నేను ఒకరిని పట్టుకున్నాను, ఒక గైడ్ పట్టుకున్నాను. అతన్ని పట్టుకుని ఏదో విధంగా ఆ స్వరంగంలోకి వెళ్ళాలని చెప్పేసి ట్రై చేస్తున్నాను. కానీ చూసారా, పైన అంతా ఫస్ట్ గ్రేడ్ వాళ్ళు ఉంటారు అన్నమాట, కింద సెకండ్ గ్రేడ్ అన్నమాట. అది దాటితేనేమో మామూలు బయట వాళ్ళు. ఇది వచ్చేసి ఇది బాంబులు అయిపోయి వెళ్తారు చూడండి, అది మాట. అది అవతల బార్డర్. ఇదివరకు China కాదండో, ఇది అవుట్ సైడ్. ఇప్పుడు వచ్చేసి China అయిపోయింది మొత్తానికి. వాళ్ళే చెప్తారండి, మనం ఏమో అనుకోక్కర్లేదు. ఒక్కసారి ఆడికి వెళ్ళామనుకోండి, ఇదేంట్రా అంటే ఇప్పుడు ఇదివరకు China బాబు, ఇప్పుడు కాదంటారు. అది మాట. అది ఇప్పుడు ఇదివరకు China కాదు, ఇప్పుడు China. అది అలా ఉంటుంది మాట. చూసారా, వాల్స్ మాత్రం చాలా దృఢంగా కట్టారండి మొత్తానికి. అదిగోండి వెనకాలంతా డెజర్ట్ అండి, మీరు అసలు నమ్మలేరు నిజంగా. వెనకాలంటే డెజర్ట్. ఇక్కడ నుంచి మొత్తం అవి కలిస్తే మనకి ఏంటంటే వెస్ట్రన్ కలుస్తుంది బాగా. ఇక్కడ నుంచి వెస్ట్రన్ కల్చర్ బాగా కలుస్తుంది అన్నమాట. సో దాన్ని బట్టే ఇక్కడ వీళ్ళు ఉంటారు కండి షింజాంగ్ పీపుల్, వాళ్ళు వచ్చేసి ఫారినర్స్లా ఉండడానికి గల కారణం అదే. ఇక్కడికి షింజాంగ్ చాలా దగ్గరండి. సో హైబ్రిడ్స్ మాట. చూసారా, ఇగోండి ఎక్కడెక్కడ ఏమేం చూస్తున్నారో తెలియట్లేదు. చూసారా, ఏదో చావు జాంగ్ గేట్ అంట. మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను, మీరే చూడండి ఒక్కొక్కసారి. ఒకవేళ పాజ్ చేసుకుని కూడా చూడండి ఏదన్నా కనబడిపోతే. కానీ నేను నడుస్తుంటే అండి ఎంత పొడుగుందండి, ఇంత పెద్ద కోట. నాకు రెడ్ ఫోర్ట్ ఇప్పుడు దాకా వెళ్ళలేదండి ఇండియాలో, నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు దాకా వెళ్ళలేదు. వెళ్ళాలని ఆశ. ఇండియాకి రావడం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెడ్ ఫోర్ట్కి వెళ్ళాలండి. ఎందుకంటే వేరే దేశం వాళ్ళు ఇంత ఇంత చేసి మన దేశాల్లో కూడా చాలా ఉంటాయండి అలాగా. సో అది ఇగోండి ఇక్కడ టెంట్లో వేసి ఉన్నాయి చూడండి, ఇదివరకు ఎలా ఉండాలో అలా చూపించడానికి అలా వేసారన్నమాట. అక్కడ యుద్ధాలు జరిగాయన్నమాట. యుద్ధాలంటే మామూలు యుద్ధాలు కాదండి, పక్క పక్క దేశాల నుంచి ఎవరెవరో వచ్చి ఇక్కడ యుద్ధాలు చేసేవారంట. యుద్ధాలు చేస్తే అప్పుడు గ్లాడియేటర్ ఇలా మూవీలు చూసుంటారు కదా, అందులో ఎవరు నగ్గితే వాడితే పై చెయ్యి, ఆ టైప్లో మాట. ఇక్కడ ఆ కోటల్లో అది ఒక చెక్ పాయింట్ కింద లెక్కేసుకోండి మీరు. ఒక చెక్ పాయింట్లో ఇది నగ్గాలంటే ఇది విన్ అయితే ఈ చెక్ పాయింట్ మాట. కానీ ఇది విన్ అయినా కూడా వెనకాల ఉన్న దానికి విన్ అవ్వలేరండి. మళ్ళీ ఆ వెనకాల వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది అన్నమాట. సో ఒక్కొక్క పార్టీని అలాగ చేసుకుంటూ వెళ్ళేసరికి లాస్ట్కి వెళ్ళేసరికి విన్ అవ్వలేరు. ఎందుకంటే ఇది ఒక చక్ర వ్యూహం టైప్ మాట. చూడండి, చూడటానికి అన్నీ ఒకేలా ఉన్నాయి, కాకపోతే ఒక్కొక్క పార్టు ఒక్కొక్క పార్ట్ మాట. ఇక్కడ మీరు చూస్తే డిఫరెంట్ కల్చర్స్కి సంబంధించిన యూనిఫామ్స్ కనబడతాయి. యూనిఫామ్స్ అంటే ఆర్మర్స్. సో వీళ్ళు చైనీస్ వాళ్ళు ఈ ఆర్మర్స్ వేసుకునేవారు అన్నమాట డిఫరెంట్ కల్చర్స్ నుంచి. అయితే ఈ ఆర్మర్స్తో వాళ్ళ ఫైట్లు అన్నమాట. వాళ్ళకి ఎలా చేసేవారు ఏదో మనకు చూపించడానికి. వీళ్ళంతా ప్రొఫెషనల్ ఫైటర్స్ ఏం కాదండి, నార్మల్ ఫైటర్స్. మనకేదో చూపించడానికి వీళ్ళ ప్రయత్నం చేశారు ఈసారి. చూద్దాం రండి అసలు ఏం చేస్తారు ఫైట్ ఇది.
వాళ్ళు ఏం చెప్పారంటే ఇదిగోండి ఇక్కడ రెడీ అయ్యి మనం చూపిస్తాం. ఒకవేళ మనకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా లోపల జాయిన్ అవ్వచ్చండి. సో సరదాగా చూద్దాం రండి. ఒక స్పెషాలిటీ చూసారా, ఫైటర్ గాగుల్స్ పెట్టుకున్నాడు <laughs> ఇలా అన్నమాట. అంటే రెండు రెండు వాళ్ళు, అబ్బా దేవుడా, నిజం అది నిజం కత్తండి, నేను ఏదో అనుకున్నాను. టపా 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 తగులుతుంది అసలు కత్తి అది. దేవుడా దేవుడా, అయ్యో ఓ జాయింట్ ఫోర్సెస్ మాట, బ్యాక్ స్టాబ్ అంటారు చూడండి, అదే అనుకుంటా ఇది. ఓ మో వామ్మో, అసలు ఏం మామూలుగా లేదు కదా వీళ్ళు కొట్టుకోవడం. సరదాగా నేను చేసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకైతే భయం వేసింది, లైట్ తీసుకున్నాను ఎందుకు వచ్చిందని చెప్పేసి. <laughs> ఫైటింగ్ మాత్రం భలే ఉందండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో అయితే చెప్పండి. హైలైట్ అసలు, దేవుడా. సో మనోడు మొత్తానికి అందరిని ఓడిచ్చేశాడు అన్న కింగ్ మాట. ఇప్పుడు సెకండ్ ఇది నైట్ వచ్చాడు మాట, వేరే కంట్రీ నుంచి నైట్ వచ్చాడు. సో నైట్తో యుద్ధం. అబ్బో ఏవో అందరూ కలిసి పాపం ఒకరిని కొట్టేస్తున్నారు, అయ్యయ్యో. సో ఆ యుద్ధాలన్నీ జరిగిన ఏరియా ఇది మాట. ఇక్కడ యుద్ధాలు జరిగాయి అన్నమాట. అంటే ఇది వచ్చేసి బార్డరు, ఆ బార్డర్ నుంచి బయటికి వెళ్తే అన్ని యుద్ధాలే. ఇది మీకు చూపించడానికి ఆ పర్ఫార్మెన్స్ చూపించడానికి చాలా కష్టపడ్డానండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ప్లేస్లో యుద్ధాలు జరిగాయి. అయితే ఆ యుద్ధాలు ఏంటంటే కొన్ని యుద్ధాలు ఏంటంటే ఇండైరెక్ట్ యుద్ధాలు అన్నమాట. అంటే మీ తరపు నుంచి ఒకడు పోటీ చేస్తాడు, మా తరపు నుంచి ఒకడు పోటీ చేస్తాడు. ఎవడు బాగా బాగా చేస్తే వాడు మాత్రం విన్ అవుతాడు. అదిగోండి ఆల్రెడీ కొట్టేసుకుంటున్నారు చిన్నపిల్లలు. నాంది టవర్, అదిగోండి డిఫెన్స్ టవర్ చూసారా. ఇక్కడ ఈ టవర్ నుంచి ఇవన్నీ అవుతాయి అన్నమాట. అక్కడ ఆ పర్ఫార్మెన్స్ అన్న చేస్తే ఇక కింగ్ గారు ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ కూర్చుని వ్యూ మాట అన్న సూపర్గా చూస్తూ ఉంటాడు మొత్తం. మొత్తం అంతా ఇక్కడి నుంచి చూస్తాడు అన్నమాట. చూసారా బయట ఇక్కడ యుద్ధాలు అవుతున్నాయి, ఏమవుతున్నాయి, ఇంతేనండి. ఒకటి మాత్రం బాగా అర్థమైంది, యుద్ధాలు అవుతున్నప్పుడు అంటే లీడర్స్ మాత్రం కూర్చుని చూస్తారండి, కింద చచ్చే వాళ్ళు మాత్రం సైనికులే ఎప్పుడు. సో అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అయితే ఇంకా ఇది వీడియో చాలా లాంగ్ అయిపోతుందండి. నేను ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ నేను వీలాగ్స్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మీకంటూ చైనాలో అసలు ఏముంటుందో చూపించాలని చెప్పేసి నా ప్రయత్నం. మీరు నన్ను క్షమిస్తారనుకుంటున్నాను, ఎందుకంటే చాలా టైం నుంచి అసలు వీడియో పెట్టట్లేదు. కారణం ఏంటంటే నా హెడేక్ నాకు ఉండిపోయింది. ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది చాలా కాలం వరకు నాకు జాబ్ ఉండదని చెప్పేసి. సో మీకు చూపించాల్సినవన్నీ నేను చూపించగలిగినవన్నీ నేను మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. అది చూడండి ఇప్పుడు మొత్తానికి ఇది.
వీడియో ఎక్కువ Length అయిపోతుంది, ఏమనుకోకండి.
Hey, not this side.
ఎందుకంటే మీకు ఇలాంటివి చూపించడం చాలా కష్టం. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉంటాయో కూడా మనకు తెలియదు. ఇక్కడికి ఫారినర్స్ రారండి, అది విషయం. ఎందుకంటే ఫారినర్స్ వచ్చిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంటే మ్యాక్సిమం వెళ్తేనేమో బీజింగ్ వెళ్తారు, షాంఘాయ్ వెళ్తారు, ఇంకా రకరకాల ప్లేసులు అటు ఇటు తిరుగుతారు అంతే, గాంగ్జో ఈ తప్ప ఏముండవు. సో మీకు నేను ఇవి చూపించాలని చెప్పేసి ట్రై చేస్తాను. ఒకవేళ లెంత్ అయిపోతుంది వీడియో, మీరు చిన్నగా చేయమంటే చేస్తాను అలాగే. కానీ ఇది మాత్రం సూపర్ హైలైట్ వీడియో అండి. చూసారా ఆ వాల్స్ కూడా చూడండి ఎంత ఎంత పెద్ద, అప్పటి నుంచి ఇప్పుడు దాకా అలాగే ఉన్నాయన్నమాట మొత్తానికి. దీనికి ఇంకా వీడియో కూడా కంటిన్యూ చేస్తానండి, ఇప్పుడు అప్పుడు అవ్వదు వీడియో. ఎందుకంటే ఇంకొక చిన్న పార్ట్ ఉంది. ఆ చిన్న పార్ట్లో ఏంటంటే ఇక్కడ పెర్ఫార్మెన్స్లు కొన్ని ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఈ ట్రిప్ ఎండ్ చేసిన తర్వాత మనం డైరెక్ట్గా ఇప్పుడు ఈ ఎండింగ్ వచ్చాం కదండి, స్టార్టింగ్ వెళ్దాం. స్టార్టింగ్కి వెళ్ళి మీకు అన్నీ చూపిస్తాను నేను. సో అంతలోపు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండోయ్. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి the last part అండి, పెర్ఫార్మెన్స్లతో సహా అన్నీ చూపిస్తాను నేను. సో ఇదే లాస్ట్ పార్ట్ అండి. ఎక్కువ ఎక్కువ సాగదీస్తాను ఈ వీడియోని, కొంచెం ఏమనుకోకండి. కానీ మీకు నచ్చితే మాత్రం కింద కామెంట్స్ చెప్పండి. మీకు ఎలాంటి వ్యూ కావాలో కూడా కింద కామెంట్స్ చెప్పండి, నేను చేస్తాను, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో అంటే నెక్స్ట్ వీడియో గాయస్, మీ రాజేష్. జై హింద్.